ఏదో బయట కొద్దిగా టౌన్లోనే ఉండడం వల్ల మా పార్టీ కార్యాలయం నుంచి మాకు కాల్ వచ్చింది, ఇట్లా ఎవరో వచ్చారు దాడి చేసే పరిస్థితి ఉంది అంటే మేము అక్కడికి వెళ్ళినాం. వెళ్తే వాళ్ళకు 6-7 కార్లలో వచ్చి 100-150 మంది దాకా టీడీపీ సంబంధించిన మండల కన్వీనర్స్ కానీ ఎక్స్ కౌన్సిలర్స్, ప్రజెంట్ కౌన్సిలర్స్ కూడా వచ్చినారు. అక్కడికి వచ్చి మమ్మల్ని ఎవడు రాలని ఎవడు వేణురెడ్డి ఎక్కడ ఉన్నాడని బూతులు మాట్లాడుతూ, కొన్ని బూతులు మాట్లాడుతూ వేణురెడ్డి గారిని వెతుక్కుంటూ లోపలికి వచ్చినారు. వస్తే అన్న అక్కడ లేకపోవడంతో మేము అక్కడ అడ్డుకున్నాం వాళ్ళని. ఎందుకు ఏం పని ఉంది మీకు అంటే వాడిని చంపుతాం వేణురెడ్డిని అని మా పైన కూడా దూషిస్తూ కొన్ని చెప్పలేని పదాలు వాడుతూ రాడ్లు కట్టలు తీసుకొని మొత్తం వచ్చి ఫర్నిచర్ అంతా మొత్తం ధ్వంసం చేసినారు. ధ్వంసం చేసిన తర్వాత మా పార్టీ ఆఫీస్లో పనిచేసే అబ్బాయిని కూడా తలకాయ పగులు కొట్టడం జరిగింది. అది చేసిన తర్వాత మేమందరూ అడ్డుకున్నాం. తర్వాత పోలీస్ వ్యవస్థ ఎంత దారుణంగా ఉందంటే మా పార్టీ ఆఫీస్కి జస్ట్ 100 మీటర్స్లో 2 పోలీస్ స్టేషన్స్ ఉంటాయి. ఒకటి అర్బన్ యూపీఎస్ పోలీస్ స్టేషన్, ఒకటి రూరల్ పోలీస్ స్టేషన్, 2 ఉంటాయి. పక్కన 100 మీటర్స్ మాత్రమే ఉంటుంది. 2 టౌన్ పోలీస్ స్టేషన్ మా పార్టీ ఆఫీస్కి 300 మీటర్లు మాత్రమే ఉంటుంది. 1 టౌన్ పోలీస్ స్టేషన్ 500 మీటర్లు ఉంటుంది. ఇన్ని పోలీస్ స్టేషన్స్ పక్కన పెట్టుకొని పార్టీ ఆఫీస్ పైన మా కార్యకర్తల పైన నాయకుల పైన అర్ధ గంట పైన దాదాపు అర్ధగంట పైన మా పైన దాడులు చేస్తూ ఆఫీస్ పగుల కొడుతున్నా కూడా ఒక్క హోంగార్డ్ కూడా వచ్చిన పాపాన్ని పోలే. అంతేకాకుండా మళ్ళీ మా పైన మా నాయకుని పైన, మా నాయకుడు ఆ రోజు ఎక్కడున్నాడు బెంగళూరులో ఉంటే ఆయన పైన కూడా SC ST atrocity case 307 case book చేసినారు. అసలు అక్కడ మేము ఇక్కడ ఉన్న వాళ్ళు మేము తప్ప ఎవరు లేము, ఎవరు వేరే వాళ్ళు ఎవరు లేరు, మేము ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రమే అక్కడ పార్టీ ఆఫీస్లో ఉన్నాం. తర్వాత ఏం చేసినారు, ఇప్పుడు మా పైన దాడి చేసి మమ్మల్ని గాయపరిచి మమ్మల్ని కొట్టి మా నాయకుని పైన మా పైన attempt murder case, SC ST case. దయచేసి హిందూపూర్ డిఎస్పీ గారిని, జిల్లా ఎస్పీ గారిని ఒకసారి పునరాలోచించి ఈ విషయంపై నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటున్నాను.